అయితే మరి Raja saab వెయ్యి కోట్లు కొడుతుందా అని చెప్పి మనమైతే వీడియోలో మాట్లాడుకుందాం. యాక్చువల్లీ ప్రభాస్ అన్న సినిమాకి వెయ్యి కోట్లు అనేది చాలా చిన్న నెంబర్, చాలా అంటే ఈజీగా అయిపోయే నెంబర్ అనమాట. ఇప్పుడు అంతెందుకు కల్కి చూసుకోండి, salaar చూసుకోండి, salaar నియర్ బై వచ్చింది, ఆల్మోస్ట్ ఎనిమిది వందల యాభై అక్కడి వరకు వచ్చింది, అయిపోయింది అనమాట. ఇంకొకటి బాహుబలి కానీ, సో ఆ రకంగా ప్రభాస్ అన్నకి చాలా ఈజీ అనమాట అది. టాలీవుడ్లో వెయ్యి కోట్లు పెట్టిన హీరోలు నలుగురు ఉన్నారు. ఫస్ట్ స్టార్ట్ చేసింది ప్రభాస్ అన్న, త్రిబుల్ ఆర్లో తారక్ అన్న, అలాగే చరణ్ గారు ఇద్దరు, అలాగే మనకి అల్లు అర్జున్ పుష్పతో. ఈ నలుగురే మనకేంటంటే వెయ్యి కోట్ల క్లబ్లో ఉన్నారనమాట. అయితే ప్రభాస్ అన్న ఈసారి రెండు సార్లు కొట్టాడు ఈ ఫీట్ని. సో అదంత ఈజీ కాదు. మన బాలీవుడ్లో పఠాన్ అని చెప్పి, సో జవాన్ అని చెప్పి షారుఖ్ ఖాన్ రెండుసార్లు కొట్టాడు వెయ్యి కోట్లు. సో అందులో చాలా స్కామ్ ఉంది. బట్ ఇండియా మొత్తం మీద కంపేర్ చేసుకుంటే జెన్యూన్గా ఎవరైనా కొట్టారు అంటే అది ఓన్లీ ప్రభాస్ అన్న, కల్కి, బాహుబలి, జెన్యూన్ లెక్కలు అవి. సో ఆ రకంగా మరి Raja saab నిజంగానే వెయ్యి కోట్లు కొడుతుందా అంటే ఓపెన్గా చెప్తున్నాను గైస్, కొట్టదు. ఎందుకంటే సినిమాకి మెయిన్ హైప్ అయితే మిస్ అవుతుందన్నమాట. ట్రైలర్ ఎప్పుడో సెప్టెంబర్లో రిలీజ్ చేశారు, సో అదొక మైనస్. ఎప్పుడైనా ఇప్పుడు సినిమా ఎంత పెద్ద పాన్ ఇండియా సినిమా అంటే మినిమం ఒక పెద్ద ఈవెంట్ పెట్టి, సో డిసెంబర్లోనో డిసెంబరు మనకి ఎండింగ్లోనో ట్రైలర్ రిలీజ్ చేస్తే దానికి సంబంధించిన హైప్, దానికి సంబంధించిన మార్కెటింగ్ జరుగుతుంది. ఏదో రెండు సాంగ్స్ కూడా రిలీజ్ చేశారు, అది కూడా అనుకున్నంత లేదు. సో తమనన్న కూడా దెబ్బేశాడు, మన మారుతి అయితే ఇంకా పెద్ద దెబ్బేశాడు. సో నేనైతే కంప్లీట్ డిసప్పాయింట్, ఎందుకంటే నేనైతే ఎక్స్పెక్ట్ చేసా ఇప్పుడు అంత పెద్ద డిజాస్టర్ మూవీ రాధేశ్యామ్కే మినిమంలో మినిమం హైప్ అయితే క్రియేట్ అయింది. కానీ ఈ సినిమా చూసుకుంటే అసలు హైప్ మాట పక్కన పెట్టండి, రిలీజ్ అవుతుందని ఎవరికి తెలియదు, అంత లెవెల్లో పడిపోయింది సినిమా. సో వెయ్యి కోట్లు కొడుతుందంటే ఇంపాసిబుల్ అని చెప్తాను. మేబీ ఆ వర్డ్ ఆఫ్ మౌత్ అని ఉంటుంది కదా, ఒకవేళ ఒకరి నుంచి ఇంకొకరికి బాగుందని టాక్ స్ప్రెడ్ అయితే, అలా అలా ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయితే మేబీ ఛాన్సెస్ ఉన్నాయి. So January ninth, tenth, eleventh fans వదిలిస్తే మూడు రోజులు ఫ్యాన్స్ చూసుకున్నారు, వదిలేద్దాం. ట్వెల్త్ నుంచి కానీ సినిమా పికప్ అయింది అంటే ఖచ్చితంగా అన్ని సినిమాలను దాటి నిజంగానే వెయ్యి కోట్లు పడుతుంది. ఎందుకంటే ప్రతి దగ్గర హాలిడేస్ ఉన్నాయి. సో స్కూల్కి వెళ్ళే పిల్లలు, మన family members, employees, business man అందరూ కూడా ఫ్రీగా ఉంటారు. ఖచ్చితంగా ప్రభాస్ అన్న సినిమా అంటే ప్రిఫరెన్స్ ఇస్తారు. అక్కడ ఇంకో మైనస్ ఏంటంటే మన సంక్రాంతి, మన అనిల్ రావిపూడి సినిమా ఒకటి ఉంది చిరంజీవి గారిది, అది కొంచెం కాంపిటీషన్ వస్తుంది. దానికి హిట్ టాక్ వస్తే మాత్రం చెప్పలేం, తుడిచిపెట్టుకుపోతుంది అనమాట. సో నా ఉద్దేశం ప్రకారం వెయ్యి కోట్లు అనేది చాలా కష్టమైన నెంబరు. ఐదు వందల కోట్లు మేబీ ఒక opening day one day two అలా కలిపి ఈజీగా రావచ్చేమో, బట్ చాలా కష్టం గైస్ వెయ్యి కోట్లు అనేది. మరి మీకేమనిపిస్తుంది, నిజంగానే వెయ్యి కోట్లు వస్తాయా లేకపోతే రాదా? మీరైతే చెప్పండి. Thank you.